ఓం శ్రీం శ్రీ మాత్రే నమః. మనం ఈ వీడియోలో మిక్స్డ్ హ్యాండ్ అంటే మిశ్రమ హస్తం గురించి తెలుసుకుందాం. ఈ మిశ్రమ హస్తం కలగలుపు హస్తం కూడా పిలుస్తారు. ఈ చేతిని వర్ణించడం చాలా కష్టం. ఇది 7 రకముల చేతులతో ఏ తరగతికి చెందిన ప్రత్యక్షమైన లక్షణాన్ని కలిగి ఉండును. ఇట్టి హస్తము చతురాకారంగా ఉండి ఒక వేలు యొక్క కొన చతురాకారంగా, మరి ఒక వేలు కొన విస్తరించి గుండ్రంగా ఉండి, వేరొక వేలు కొన అదొక నుండి ఇంకొక వేలు కొన మొనతిరిగి ఉండి ఒక వేలుకు మరొక వేలుకు సంబంధం లేక ఉంటుంది. ఈ విధంగా వేలు వివిధ రకములుగా ఉండటం వల్ల ఈ చేతిని మిశ్రమ హస్తం అని అంటారు. ఇట్టి హస్తం కల వ్యక్తులు నిశిత బుద్ధిని కలిగి ఉంటారు. తక్షణమున ఆలోపింపగలరు. మంచి భావం సంపన్నత కలిగి ఉంటారు. పరిస్థితులు ప్రజలకు అనుకూలంగా సంచరింపగలరు. వీరు తరచూ తమ భావాల్ని అభిప్రాయాల్ని మార్చుకుంటూ ఉంటారు. మంచి తెలివి కలవారే ఉంటారు. అనర్గళంగా గంభీరంగా మాట్లాడగలుగుతారు. శాస్త్రజ్ఞానమందు, కళల యందు, లోకాభిరామాయణమందు మంది దిట్టులు. చక్కగా పాడగలరు, చక్కగా నటింపగలరు, మంచి రచనలు చేస్తారు, చిత్రములు వాయగలరు. ఈ విధంగా అనేక కళల యందు వీరికి మంచి ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. వీరు మంచి ప్రాజ్ఞ దురీనికలరు. వివిధ రంగంలో ప్రవేశించి అందు ఎనలేని ప్రాముఖ్యతను వహిస్తారు. వీరికి తెలియని విషయం ఉండదు. కానీ ఏ ఒక్క విషయం అందును పరిపూర్ణత సాధింప చేసుకోలేరు. తరచూ తమ కృషిని మార్చుకున్నట్టుకు ప్రయత్నిస్తూ ఉంటారు. అట్లుగాక వీరు చెయ్యి పనుల యందు ఏకాగ్రత పాటించి కృషి చేసి మంచి అభివృద్ధిని, స్థాయిని, ఉన్నత స్థానాన్ని సాధింపగలుగుతారు. ఇట్టి హస్తమును శిరోరేఖ బలంగా ఉన్న తమ గల శక్తితో ఒకదాన్ని ఎన్నుకున్న మిగిలిన శక్తుల్ని వినియోగించుకుని తమకు గల కళా జ్ఞానాన్ని పెంచుకోగలుగుతారు. ఇట్టి వ్యక్తుల్లో చెప్పుకోదగ్గ విశేషం ఒకటి కలదు. వీరు పరిస్థితులకి సర్దుబాటు చేసుకోగల శక్తి గల చే అదృష్ట దురదృష్టం గురించి ఎన్నడూ ఆలోచించరు. ఎన్ని కార్యములైనా వీరికి సులభంగా కనిపించును. నూతన విషయాల్ని కనుక్కోగలుగుతూ ఉంటారు. ఒక చోట వీరు స్థిరం ఉండరు. మానసిక విశ్రాంతి తక్కువ. కొత్త అభిరుచులను కోరుకుంటూ ఉంటారు. వీరు ఒక నాటకం రాయవాలని ఊహించి మరుక్షణంలో దాని నుండి అభిరుచి తగ్గి ఒక నూతన వస్తువుని కనుక్కోవాలని ప్రయత్నిస్తారు. కానీ మరుక్షణమే రాజకీయ రంగ స్థలాన్ని ప్రవేశిస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క దాంట్లో వీళ్ళకి మనస్తత్వం అనేది మారుతూ ఉంటుంది. ఈ విధంగా వీరు చేయి పనులతో త్వరిత నిర్ణయం తీసుకొని తొందరగా వ్యవహరించుట వలన చివరికి విషయమందు విజయముందు సాధింపలేరు. ఇట్టి వ్యక్తులు అన్ని రంగముల్లో ప్రవేశించాలని అనుకుంటారు. కానీ ఏ వృత్తిలో వాళ్ళు స్థిరంగా ఉండలేరు. ఇట్టి హస్తం కలవారికి శిరోరేఖ బలంగా ఉన్న ధనం ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. వీరు చాలా తెలివైన వారై ఉంటారు. త్వరగతిని స్నేహితుల్ని సమకూర్చుకుంటూ ఉంటారు. హస్తం చతురాకారంగా ఉండి విస్తరించి ఉన్న వీరు ఇతర హస్తం కల జాతకుల కన్నా ఎక్కువ విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.